కర్నూలు జిల్లా ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్లపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. ఆదోని ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, కూటమిని గెలిపిస్తే నాయకులు అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని ఆయన ఆరోపించారు. విలువైన ఆస్తులు కొట్టేయటానికి ఆధార్ కార్డులు, డెత్ సర్టిఫికెట్లు మార్చుతున్నారని అన్నారు. ఆస్తులు ఉన్నవారు వారానికోసారి ఆన్లైన్లో తమ ఆస్తులు భద్రంగా ఉన్నాయో లేదో పరిశీ పరిశీలించుకోవాలని సాయిప్రసాద్ రెడ్డి సూచించారు. ఇప్పటి వరకు ఆధారాలు లేకుండా తమపై ఆరోపణలు చేసిన బీజేపీ నేతలే ఇప్పుడు అక్రమాలకు పాల్పడుతూ దొరికిపోతున్నారన్నారు. బీజేపీ నేతల చేతిలో మోసపోయిన వారికి అండగా ఉంటానని సాయిప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు.
ప్రోత్సాహంతో ఇవన్నీ జరుగుతాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో, ఈ రోజు కూటమి అభ్యర్థిగా ఎవరైతే ఆదోనిలో గెలిచినారో ఆదోని మార్పు కోరినారు, మంచిదే. అదే కాకుండా ఆదోనిలో మార్పు జరుగుతానే ఉంది. ఇప్పటికి ప్రజలంతా ఈ మార్పు కోరలే, ఆదోని విషయంలో మార్పు కావాలనుకున్నారు. మార్పు విషయంలో కూడా ప్రజలు ఓటేసి గెలిపించినారు. ఇది కూడా ఆలోచించాలి ప్రజలు అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇంత అధ్వాన్నంగా దోపిడీ జరుగుతా ఉందనేది కూడా ఆదోనిలో ఎప్పుడూ జరగలే. ఇన్నేండ్లు ముప్పై ఏండ్లుగా మేము కూడా అధికారంలో ఉన్నాం, అధికారం కోల్పోయినాం. ఈ పరిస్థితుల్లో ఇన్నేళ్లుగా ఎక్కడ కూడా రిజిస్టర్ ఆఫీస్ లోన దోపిడీ ఎప్పుడు జరగలే. ఈ మధ్య ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ప్రోత్సాహం.